విధి నిర్వహణలో కలిగే మానసిక ఒత్తిడిని అధిగమించేందుకు, మానసిక ఉల్లాసాన్ని పెంచేందుకు క్రీడలు ఎంతగానో దోహదపడతాయని మహబూబాబాద్ ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ తెలిపారు. శారీరక దృఢత్వాన్ని పెంచేందుకు, క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు పోలీస్ శాఖ అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. పోలీసులు ప్రజలకు నిత్యం సేవలు అందించడం వలన వారికి కలిగే మానసిక ఒత్తిడిని తగ్గించడం కోసం మూడు రోజుల పాటు ఆనందంగా, ఉత్సాహంగా ఉండే విధంగా ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న జిల్లా పోలీస్ కార్యాలయ సమీపంలో ఏర్పాటు చేసిన నూతన క్రీడా మైదానంలో వార్షిక క్రీడోత్సవాలను జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ప్రారంభించారు. అట్టహాసంగా మొదలైన ఈ క్రీడా పోటీలలో జిల్లాల్లో ఉన్న పోలీసులంతా పాల్గొని క్రికెట్, వాలీబాల్, ఫుట్బాల్, రన్నింగ్, తాడు ఆటలు ఉత్సాహంగా ఆడారు. గెలుపొందిన మహిళా ఉద్యోగులకు సైతం ఎస్పీ బహుమతులను ప్రదానం చేశారు. ఎస్పీ క్రికెట్, వాలీబాల్ పోలీస్ సిబ్బందితో కలిసి ఆడారు. ఈ సందర్భంగా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ మాట్లాడుతూ, గత ఏడాది నుండి ఎన్నికల నిర్వహణలో, వరదలు వచ్చినప్పుడు మెగా జాబ్ మేళాలో, ఏజెన్సీ ఏరియా మెడికల్ క్యాంప్ నిర్వహణలో వివిధ సమస్యలను పోలీసులు విజయవంతంగా నిర్వహించినందుకు ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రజల సంరక్షణే లక్ష్యంగా నిత్యం విధులు నిర్వహించే పోలీసులలో ఆనందాన్ని, ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపేందుకు మూడు రోజుల పాటు క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఈ నెల ఇరవై మూడు వరకు మూడు రోజుల పాటు జరిగే అన్ని క్రీడాంశాలలో పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొంటారని, గెలుపొందిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ప్రదానం చేస్తామని ఎస్పీ తెలిపారు.
ఈరోజు first annual sports and games meet twenty twenty five Mahabubabad డిస్టిక్లో ఇప్పుడు కొత్త డిపిఓ గ్రౌండ్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది త్రీ డేస్ జరిగే program, twenty first, twenty second, twenty third. దీంట్లో ట్రాక్ ఈవెంట్స్, అథ్లెటిక్స్, తర్వాత ఇండివిజువల్ ఈవెంట్స్ ఈవెంట్స్ ఉన్నాయి, గ్రూప్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి. గ్రూప్ ఈవెంట్స్లో ముఖ్యంగా కబడ్డీ ఉంది, తర్వాత వాలీబాల్, క్రికెట్, టెనికాయిట్ ఇట్లాంటి అలా మిగతా కొన్ని ఈవెంట్స్ ఉన్నాయి. తర్వాత బ్యాడ్మింటన్ కూడా అరేంజ్ చేస్తున్నాం మనం. ఇండోర్ గేమ్స్లో చే చెస్, క్యారమ్ ప్లస్ కొన్ని ఫన్ గేమ్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ ఫస్ట్ టైం మనం ఇక్కడ స్పోర్ట్స్ మీట్ పెట్ట పెట్టిన ఎందుకు పెట్టినామంటే, ఇలా గత వన్ సంవత్సరం ఒక సంవత్సరం నుంచి మన వాళ్ళు చాలా బాగా పనిచేశారు. ఎలక్షన్స్ కావచ్చు, ఫ్లడ్స్ టైంలో కావచ్చు, మిగతా యాక్టివిటీస్లో కూడా చాలా చక్కగా పనిచేశారు. మొన్న మెడికల్ క్యాంప్ కూడా చాలా సక్సెస్గా గ్రాండ్గా అరేంజ్ చేయడం జరిగింది. మా మధ్యలో ఒక కొన్ని జాబ్ మేళా కూడా పెట్టడం జరిగింది. గత వన్ సంవత్సరం నుంచి మనం చూస్తే క్రైమ్గా కానీ లా అండ్ ఆర్డర్ చాలా చక్కగా ఎన్షూర్ చేశారు. సో ఈ గత ఉన్న సంవత్సరం ఒక సంవత్సరం నుంచి అందరూ పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం ఒక స్ట్రెస్ బస్టర్ లాగా రిలాక్సేషన్ కోసం ఇది పెట్టడం జరిగింది. దీంతోపాటు వాళ్ళ ఫిట్నెస్ లెవెల్ కూడా పెరుగుతుంది. ఫిట్నెస్లో మనం చూస్తే ఈ పోలీస్ శాఖలో అది చాలా అవసరం ఉన్న ఆస్పెక్ట్ అది. దీంతోపాటు టాలెంట్ ఐడెంటిఫికేషన్ కూడా చేయడం జరుగుతుంది. సో ఈ నెక్స్ట్ త్రీ డేస్లో ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి మంచిగా ఆడాలి, ఎంజాయ్ చేయాలి, స్ట్రెస్ లేకుండా ఆడాలి. అది నేను ఆల్రెడీ అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ త్రీ డేస్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు అందరికీ బడాఖానా కూడా ఉంటుంది. సో ఈ స్పోర్ట్స్ స్పిరిట్ గెలవడానికి మనం ట్రై చేస్తున్నాం. ఈ స్పోర్ట్స్ స్పిరిట్ ఓవరాల్ మనం పోలీసింగ్ చూస్తే అది కూడా చాలా అవసరం పడుతుంది. ఎందుకంటే చాలా స్ట్రెస్ఫుల్ ఇష్యూస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ పోలీస్ శాఖ ముందు వస్తాయి. సో ఈ అన్ని రకంగా మనం చూస్తే పోలీస్ అండ్ స్పోర్ట్స్లో చాలా సిమిలారిటీస్ ఉంటాయి. సో అందుకే ఈ స్పోర్ట్స్ మీట్ ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది.